ఎక్కడయ్యా ఎక్కడయ్యా డాక్టరు?
ఇక్కడ చూపిస్తానండి,
ये ఆయుర్వేద డాక్టర్ ఎక్కడయ్యా? బాషాబాయి ఇద్దరు హే.
ఈడున్నాడు. నమస్తే సార్. వీరనే సార్.
అబ్బా
ఆ నమస్తే నమస్తే పా, నమస్తే
సార్ నమస్తే సార్, నమస్తే
నమస్తే నమస్తే బా,
నమస్తే నమస్తే.
నమస్తే
ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದ್ರೆ?
ఆ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದ್ದಪ್ಪ, ನೀವು ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ನಾವು ಚೆನ್ನಾಗಿದ್ರಪ್ಪ.
ఆ ఏం భాష, ఏం ప్రాబ్లం వాళ్ళకి?
సార్ వీనకి గ్యాస్ ట్రబుల్, వీనకి టింగ్ టింగ్ లేయడం లేదంట,
అబ్బా ఆ. వాయబ్బా.
ఆయనకి కొంచెం అటు ఇటు ఉందంట.
వరే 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 వరే, కష్టమేనా?
కొంచెం మందులు ఎవరైనా మంచి ఇది ఉంటే మా గురువు ఉన్నారు రా అని పిలిచి వచ్చిన సార్.
అన్ని దాంట్లకి ఉపయోగించేటివి మనం ఇవన్నీ ఆయుర్వేదిక్ చెట్లు, అన్ని మొలకలు విలుకలు అన్నీ ఉన్నాయి మన దగ్గర. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఒక్క నెల లోపల ఫినిష్.
బా
మేము ఏం లేదు, మూలికల్ని దంచేది గించేది ఏం లేదు, మిక్సీలో పెట్టి ఇవ్వడమే.
అంతే.
సార్ వీనకి నెల అయితే ఇబ్బంది అవుతుంది, ఒక రెండు మూడు రోజులనే ట్యాంక్ కరిగేటట్లు కావాలా, అది
ఓ ముందు ఉండేది వెనకలు పోతుంది, అట్లా చేస్తా.
అంటే అంతే.
రెండు రోజులనే తేడా కనిపించాల.
నేను చాలా డాక్టర్ల దగ్గర పోతు సార్, కానీ ఎక్కడ ఏ డాక్టర్ కూడా సరిగ్గా చూడలేదు. ఇచ్చిన మందులతోనే ఆ అసలు లోపల పోవడం లేదు, కానీ పెరుగుతా ఉంది సార్.
పెరుగుతూనే ఉంది. బా
చాలా బాధలో ఉన్నారు.
అవి సార్ది పెద్ద మంచిది టింగ్
అట్లా కాదు, గ్యాస్ ఉండు, నువ్వా డాక్టర్ నేనా?
లేదా చెప్తున్నా.
ఇక్కడ వీడు తీసుకుని వచ్చినాక నేను మూలిక డాక్టర్ని, నువ్వే చెప్పుకుంటే పట్టుకో, ఇంకా నువ్వే చెప్పుకొని పోతా ఊరికి.
చెప్పండి చెప్పండి లేదా మీకు నేను తెలియక మీ కాడికి పిలిచి వచ్చాను సార్.
మీరే మీరు డాక్టర్?
అదే అదే మర్యాద చేయాలి కదా.
ఎస్ ఎస్.
సార్ పెద్దోడు, ఆయన అనుభవం ఉంది, ఆయన చెప్పాలా.
చెప్పండి సార్.
అట్లా జరుగు కొంచెం. గడికి వేసినావు లేదా నువ్వు?
వచ్చిన
అదే మళ్ళీ మీకు గ్యాస్ పోతుందే వస్తుందే?
గ్యాస్ లోపల ఉండిపోతా ఉంది సార్, పోవడం లేదు అసలు.
పోకుంది.
అందుకోసమే కడుపు లావ్ అయి ఉబ్బరం అయిపోయి చాలా బాధల్లో పడుతున్నాను.
మలం వస్తుందే బాగా?
రావడం లేదు కదా, అందుకు
గంటకు ఒకటి వస్తుందే, వారానికి ఒకసారి వస్తుందే?
ఉంది.
ఎంత తూకం వేసినావా ఎప్పుడన్నా? ఇంతనా ఇంతనా ఇంతనా
లేదు, అలాంటిది ఏం అలాంటిది ఏం లేదు. ఓకే అంతే.
పడుతుంది అట్లే. చూసుకున్నారా మీరు? చూసినారా? బలెట్ ఇట్లా ఇట్లా అంటున్నారు, చూసినారా?
చెప్పినాడు.
చెప్పినాడా?
పెద్ద మనిషి కదా మాకి.
అంటే పక్కన పిలుచుకోపోయి కూర్చోబెట్టి చూపించినారా ఇంకత?
లేదు లేదు, అలా కాదు, అలా కాదు.
మళ్ళీ అదే అతను నువ్వు చెప్తుంటే అతను ఇంత ఇంత అంటుంటే ఏమో నీ దగ్గర పక్కన
తర్వాత
లేదు లేదు సార్, లేదు సార్,
కూర్చున్నాడేమో అనుకున్నా నేను.
పోయి తినాడేమో అనుకున్నాను సార్.
అది అదే
వయసులో పెద్దోని కదా.
పెద్ద మనిషి కదా,
sir.
చేయి తీయండి,
Sir sir సార్
దాని గురించి చెప్తా.
చెప్పండి.
మరి என்ன சொல்லுங்க, ஒண்ணுமே எனக்கு புரியுது இல்லை சார்.
ఏ యా భాష ఏమిటి?
தெலுங்குல பேசலாமா?
అవరికి అవరికి తమిళ్ బట్టి తెలియం
తమిళ తెలియదు, తెలియదు,
కన్నడ కన్నడ
తెలియదు.
கல
కన్నడ భాష ಗೊತ್ತು.
కన్నడ పడతా
கன்னடா கன்னடா இல்லை சார்,
కన్నడ ಬರ್ತಾ ಇಲ್ಲ?
మీరు చెప్పండి అప్పా.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ
தமிழ் சார்.
తమిళ ಇಲ್ಲ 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 ಇಲ್ಲ.
సార్ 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 ఆయన ఏం చెప్తున్నాడంటే ఆయనకి చాలా కష్టాలు ఉన్నావంట, నువ్వేమైనా తీరుస్తావా లేదా అని అంటున్నాడు.
నేను మూలిక ప్రాబ్లం బాడీలో ఉండే వరకు నేను తెలుస్తాను, మీ కష్టాలు నేనేం చేయను అయ్యా.
అదే అదే,
నేనేమన్నా జ్యోతిష్య శాస్త్రం చెప్తానా?
అదే అది బాడీలో ఉండేది,
లేదు లేదు
బాడీలో ఉండేది అడగండి అంటున్నా.
బాడీలో ఉండేది చెప్పాలి. బాడీ
అంతే అంతే అంతే.
Sir. உள்ளவும் போறது இல்ல, வெளியிலக்கும் போறது இல்ல. உள்ள
సార్ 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 ఆయన ఏం
అమ్మ
சார் சார்
చెప్తున్నాడంటే లోపల పోవడం లేదు, బయట రావడం లేదట.
ఏంది మలమా?
ఏందమ్మా ఏందమ్మా సొల్లు?
சார் சார் இப்போ பாருங்க, அதே உள்ள போறது இல்ல, வெளியில போறது இல்ல. சார் நீங்க சொல்லுங்க சார்,
అది లోపల சொல்லுதுங்க,
అంటే ఏమంటున్నాడు,
சொல்லுங்க
లోపలికి పోవడం లేదంట, బయట రావడం లేదంట.
అది
అట్లా చెప్పు, బయటికి పంపించాలా?
అది కాదు,
పంపించేసేయండి.
అది కాదు, మా అత్త బయటికి దొబ్బేస్తుంది, లోపలికి దొబ్బేస్తుంది, మధ్యాహ్నం అవుతుంది అంటున్నాడు.
ఓకే.
సరే, దీనికోసం అంటే మీరు ఏదైనా ఒకటి ఆయుర్వేదం చూడండి.
కాదు ఉండు, నువ్వు యాడ్ నేర్చుకుని వచ్చింటి పాప తమిళ్ బలేడు చెప్తున్నావు.
లే అప్పుడు తెలుగు తమిళ కానీ ఉంటుంది కదా సార్.
ఉండాలి అప్పుడు కొన్నాళ్ళు అక్కడ ఉండాలిలే.
నేను
యాడ చిన్నప్పటి నుంచి నా దగ్గర ఉన్నారు సార్, యాడ పంపించింటాడు?
లే సార్, చిన్నప్పుడు కదా
తెలుగు తమిళ పుస్తకాలు చదివినా సార్.
சார்.
నెల పుస్తకాలు చదివినావా?
నువ్వు వేదావే, నువ్వు
சார் ரொம்ப வேதனை இருக்கு சார்,
నెల రోజుల పుస్తకాలు సార్. చాలా
బాధ ఉంది.
ரொம்ப வேதனை,
చాలా బాగా ఉంది,
అబ్బా
ரொம்ப
చాలా వేదన ఉంది.
వేదన వేదన
నేను చూస్తా నేను చూస్తా.
ரொம்ப வேதனை வேதனை இருக்கு
భరించాలి ఆయన.
రొంబ
ఓకే ఓకే.
சார்.
రొంబ ఇరుకలేంగా
గ్యాసు రోదన
சார்
రోదన
నీదేం సార్?
టింగ్ టింగ్
చిన్న గేజ్ అంట సార్ పాపం ఆయనది.
గేజ్ చిన్నగా అయిందా? గేజ్ పెంచుదాంలే.
సంతోషం.
ఏంది అట్లా నువ్వు పట్టుకొని ప్యాంటు కుట్టించుకోవాలి మళ్ళీ, మూడు ప్యాంట్లు ఇట్లా వేసుకొని తిరగాల ఆ రేంజ్ లో. నేను మళ్ళీ తమాషలు కాదు.
சார் என்ன சொல்றீங்க சார் இங்க?
ఎన్ని சொல்றீங்க? మూడు మూడు
టింగ్ టింగ్
అరే ఏం
ಒಂದು ಒಂದು ఏడు మూడు
దబాయించి దబాయించి సోల్రింగా
పర్వాలేదు, ఏం లేదు కానీ సార్ చెప్పండి
ఇప్పుడు మీకు గ్యాస్కి ఏం చేస్తారంటే పొద్దున్నే మీ గ్యాస్ మామూలుగా అయితే రాకుంది కదా, మీరేం చేస్తారంటే పొద్దున్న ఒక నలుగురు కూర్చునింటారు కదా ఎక్కడన్నా, ప్రయత్నం చేయండి ఒకసారి ఇట్లా వంగి, ఊరికి ఇట్లా వంగి,
చెప్పండి. అవును, రావడం లేదు. అయ్యో దేవుడా, వామ్మో వామ్మో, ఇది
రాయ రాళ్ళతో కొట్టినట్లు పడాలా,
అది ఎప్పుడన్నా పేలుతుంది అనమాట.
ఎన్నప్పా. అలాగా
ఎవరు లేనప్పుడు పేలదు అది.
ఇక్కడ
ముగ్గురు ఎవరైనా కూర్చునింటారు కదా వాళ్ళ దగ్గర ఇట్లా వంగల,
దేవుడా.
சார் சார்
వంగితే పోవచ్చు. నేను మూలికిస్తా.
ఆ మూలకండి.
ఇంకోటి ఎందుకు అట్లా చెప్తున్నాను, ముగ్గురు ఉండే దగ్గర వంగని. ఈ మూలిక పనిచేసేది ముగ్గురు ఉండే దగ్గరే.
ఓయ్ దేవుడా, ఎట్లా మేము ముగ్గురం ఉంటాం లేంగటైతే.
కానీ అక్కడనే
వీళ్ళుగా అంటిస్తావా నల్లగా అవుతారు.
ముళ్ళ శంకు మూలిగేది,
ఎందుకంటే ఇప్పుడు లారీ పోతుంటది, ఇట్లా హైట్ అయినప్పుడు ఏం చేస్తుంది, నల్లగా తుస్సని కొడుతుంది.
ఓ పొగ వస్తుంది వెనుక.
మళ్ళీ
ఓ అంత పొగ పొగ.
అట్లా ఇస్తారు వీళ్ళు. వద్దు, మీ ఫ్రెండ్సే కదా వీళ్ళు, వీళ్ళు ఎందుకు డబ్బులు చెప్తావు?
సరే సార్, వాళ్ళు వాళ్ళని డబ్బులు లేపలేదు సార్, అటైతే వద్దులే.
ఆ వద్దు, వేరే వాళ్ళు నీకు పడని వాళ్ళు ఉంటారు చూడు, ముగ్గురు కూర్చునేటారు వాళ్ళ దగ్గర పోయి వంగు.
ఆ పని చేయి, ఆ
ఓకే ఓకే,
ఆడ ఆడ ఇడిచిపాడే
పని చేయి, ఇరిసేసి
అలాగనే
అట్లా ఇడిస్తే అట్లా మసి కావాలి మొఖం.
ఇరిసేసి అంతే అంతే.
డన్ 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 డన్.
ఇది నువ్వు తీసుకో, జాగ్రత్త. ఇది నీకు ఇది ఎన్నో కొండలు దాటి తెచ్చినది, అది జాగ్రత్త.
సరే సరే
ఈడ ఏమంటే అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ పెంచినాం.
సరే సరే. హిమాలయ హిమాలయ పర్వతాల నుండి తీసుకొచ్చినారు.
ఆ
నల్లేరికి రాదు.
అది ఏంది, గ్యాస్ కాకు,
గ్యాస్ గ్యాస్ కాకు
గ్యాస్ టాక్ కాకు,
గ్యాస్ కాకు, గ్యాస్ కాకు
గ్యాస్ కాకు కాకు
గ్యాస్ కాకు. ఓ
ఇస్తుంది టింగి టింగ. ఎంత పొడుగు కావాలా నీకు? మరీ ఇంత ఆశ ఉండవు సార్, మరీ అంత ఆశనా?
ఓ
నీ ఏజ్ ఏంది, ఏజ్ తగినట్లు అడుగు, ఆశ వద్దు.
పెద్ద పెద్దయ్య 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 వయసు అయిపోయింది చూసుకుని.
మాట్లాడబ్బా, నువ్వు మాట్లాడు.
ఏ
కాదు అంత పొడుగు చూసి మెడకు వేసుకుని తిరుగుతావా? అంత పొడుగు చూసి మెడకు వేసుకుని తిరుగుతావా?
தலைவர்
ఇమందాది అంగం సన్న స్మాల్ ఆయిచి
అంగం అంగం ఆవు
పెద్ద కావాలంటున్నాడు సార్.
టింగ టెంగిరింగా
మెడకేసుకుని తిరుగుతావా అంటున్నా, రుమాలు కట్టుకుంటావు దాన్ని.
எனக்கு புரியல சார், புரியல
తెల్లా
పురిలే
புரியல.
లేదు
పురిలే.
ఒక పని చేయి, అంత వద్దు
ఆ, అంత
నా పురింజ చెప్ప
అది మళ్ళీ నువ్వు లేకపోతే అది మూలకి ఇస్తా నీకు ఏం కాదు, కానీ ఒక నెలంతా పొడవు అవుతుంది, భూమికి తగులుతుంది ఒక నెల.
எங்க சார்?
వద్దు,
ప్యాంటు కుట్టియాలి దానికి.
எதுக்கு?
అది అది టింగి టింగా గంటం టంగ్ టంగ్
என்ன சொல்றீங்க சார்?
అవందా ఇంద అంగం ఇంద
ఇదొకటి ఇదొకటి ఇదొకటి.
అంగం అంగం
అంగం అంగం.
ತುಂಬಾ ಚೆನ್ನಾಗಿರಿ.
కీల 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 నల్ల కీల
ಹಾ,
ஓ புரியுது புரியுது புரியுது, இப்ப புரிஞ்சிச்சு.
భూమికి తగులుతుంది.
ஓகே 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 புரிஞ்சிச்சு
వన్ వన్ వారము మేల పురుష
తర్వాత ఫుల్ ప్యాంట్ కుట్టేదానికి. తర్వాత ఒక నెల అయిపోయినాక
సామారే
మూడు
షార్ట్ అయిపోయి
షార్ట్.
షార్ట్ షార్ట్ షార్ట్
కొంచెం లేస్తుంది పైకి. తర్వాత డ్రాయర్ అంటే ఇంకా ఆడే నీకు సెట్ అయిపోతుంది.
డ్రాయర్
సార్ పెద్ద మనిషికి షార్ట్ గిట్ అంటే మళ్ళా
ఆ ఇంట్లో ఉండాలి నువ్వు, పొద్దుముగ్గు బయట తిరగొద్దు, కుక్కలు అంటే పడతాయి, మళ్ళీ దాన్ని పట్టుకున్నాయంటే నువ్వు నీ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటది.
వద్దా? వద్దు వద్దు వద్దు.
నీ సామాన్ అంటే జాగ్రత్త పెట్టుకో.
సరే మంచి మంచిది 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 మంచిది. ఆ పని చేస్తా
నువ్వు ప్యాంటు కుట్టించుకో, ఏం మూడు ఉన్నాయంటే మూడు కాళ్ళు ఉన్నాయని చెప్పు.
అంతే.
ఆ ఏందమ్మా అంటే మూడు కాళ్ళు
ఆ అంతే, ఇంకా ఏం బాధపడద్దు నీకు.
మూడు కల్లా విచిత్రమైన
ఒకటి రెండు మళ్ళీ కాదు, నాది ఇంకా పొడవు ఉందని ఊరంతా చూపించావు.
సార్. సార్
சார்.
ఆ అయిపోయింది, ఓకే కదా.
ரொம்ப வேதனை இருக்கு சார்.
ఓకే ఓకే.
మళ్ళీ అది బరువు ఉంటుంది చూడు, మళ్ళీ మెడకేసుకొని తిరగాలి నువ్వు.
వద్దు వద్దు వద్దు, లేదులే.
ఆ ఒక నెల ఇబ్బంది పడు మెడకేసుకొని, లేకపోతే రుమాలా కట్టుకున్నావు ఏదో చెయ్యి.
సరే తిప్పలు పడతా ఎట్లా ఏదో చేస్తా.
சார் ரொம்ப வேதனை இருக்கு சார், வேதனை சார், ரொம்ப வேதனை,
ఆయన ఆయనది రోదన
ఎంత పొడుగు కావాలా?
ఇందప్పుడు ఇంద మాదిరి ఆ ఇంద మాదిరి ఇదిదా సరిదా
అంతేనా? ఉండు, ఇది పట్టుకో ఇంకా, అది నీది. ఇదంది ఏమి బాధ,
బాధ.
రోదన వేదన
వేదన, రోదన అంటే నిద్ర రావడంలే,
ரொம்ப வேதனை இருக்கு சார்.
అన్నీ వచ్చేసినాయి సార్.
అన్నీ
சார் வேதனை சார்,
సాబార్ సాపి రోజు
సరే సరే సరే
வேதனை.
తిప్పుతుంది.
తిప్పుతుంది.
అబ్బా ఈ మనిషికి తిప్పుతుంది కదా, ఊరంతా తిప్పాలా. ఇది ఇది ఆల్రెడీ ఆకు తింటే ఊరంతా తిరుగుతాడు, తిరిగి తిరిగి తిరిగితే తిరిగే కొద్దీ తగ్గుతుంటది వేదన.
తిరిగి
తగ్గుతుంది రోదన తగ్గుతుంది వేదన తగ్గుతుంది
తిరిగి తిమ్మి ఆపియండి సార్, తిరిగి తిమ్మి ఆపియండి.
ఆ తిరిగి తింపుతాక ఇదే.
సార్.
చేతి మాకు
ఆ,
మొన్న నువ్వు అట్లా చేసి ఊరంతా తిరుగుతుంది చూడు, తిని యాదో తెలక టక్కన నోట్లో వేసుకున్నాడు మనిషి, తిక్క మనిషి.
ఆ,
ఆయనకి సేవరింగ్ కూడా వస్తుంది చూడండి. ఒకసారి పట్టేయండి, ఒకసారి
ఇది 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 ఇచ్చే ఆ మనిషికి, పట్టు పట్టుకో
ఆ,
పట్టేయండి పట్టేయండి పట్టేయండి.
పట్టుకోపా పట్టుకోపా.
ఏదో పక్షపాతం వచ్చినట్లు
ఆ
இது என்ன பண்ணும் சார்?
కొట్టుకుంటున్నాడు.
இது இது
దీన్ని నువ్వేం చేస్తావంటే ఒక ఆకును పీకి,
சார் என்ன என்ன சொல்றீங்க பாருங்க
ఆ వంద ఆకు వందు వందు ఆకు
ఒక నీకు చెప్తలేపా, ఆ మనిషి తలకాయ తింటాడు, యాదో చెప్తాడు, నాకు నీ కన్ఫ్యూజ్ అవుతా.
ఆ.
చూడు కన్ఫ్యూజ్ అయ్యి ఆ ఆకు పోయి ఈ ఆకు ఇచ్చిన పట్టుకోపా. ఈ ఆకు బా, ఇది ఎవరిని పడితే వాళ్ళని రేపు చేసి పడేస్తారు ఇది ఆకు.
పొరపాటు జరుగుతుంది ఇట్లా. అమ్మో
சார். ரகு சார் கேளுங்க
అబ్బా పడుకున్న వాళ్ళకి ఇది కూడా లే.
ఈయనకి ఏదండి,
சார் அவனே
ఆ ఇంకోటి ఇంకోటి
ఈయనకి ఏదండి.
சார். ரகு சார் கேளுங்க சார், ரொம்ப
వస్తుంది.
సరే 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 నాకు
ரொம்ப வேதனை இருக்கு சார்.
సార్ ఇంకొకటి
போல సార్ వీటికి వీటికి
నాకెళ్ళి
ఇప్పుడు అతనికి అది ఇచ్చినాము, వైబ్రేషన్ తగ్గుతుంది, ఊరంతా తిప్పాల.
పోలేం సార్.
తిప్పల కానీ ఓ ఎలాంటి వ్యక్తి
కానీ ఇంకొక మనిషిని పట్టుకోవాలి మీరు. ఎందుకంటావా, ఇప్పుడు నేను ఇచ్చిన మూలికలన్నీ ఎట్లాంటివంటే ఎవరు వారికి విరోధం ఉంటుంది.
ఓ
అతనికి లేచింది అనుకో నిన్ను ఇడిచిపెట్టాడు.
సార్
దూరంగా ఉండాలంటే
ఆ మూలిక పవర్ అట్లా ఎగ్గుకునేస్తుంది అది. ఆ మనిషిని ఆ మనిషిని ఇడిచిపెట్టాడు. ఇంక ఫస్ట్ ఆ మనిషికి ఎంత ఉంటుంది, బారడు మేడకేసుకొని తిరుగుతుంటాడు ఫస్టే, మళ్ళీ ఎక్కడ పెడతాడో తెలియదు.
ఓ ఓ
సార్ ரொம்ப వేదన సార్.
ఆ అది అయిపోయింది. ఆ మనిషిని బాగా నూరి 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 తిని నాకిస్తున్నాడు, రోజు నాకిపియాల.
సార్ సార్ రాదు సార్.
సరే బాగా నాకిస్తాంలే.
సార్ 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 వీటికి పోలేం సార్.
ఆ నాకిపియండి, నాకితే తగ్గిపోతుంది. ఓకేనా?
సార్ సార్
ఇంట్లో మా అత్త ఉంది, ఆమె నాకిస్తుంది, ఏం పర్లేదు.
కాదు, వీళ్ళు చూస్తుంటే సైకోలు ఉన్నట్లున్నారు,
సార్
ఓ దేవుడా,
వాళ్ళకేమో ఇచ్చేసినాము, వాళ్ళు మండలు తెంగుతట్లున్నారు.
ఆగండ్రా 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 ఆగండ్రా.
అదే.
పిచ్చి డాక్టర్ ఉన్నట్టున్నాడు పిచ్చి పిచ్చి డాక్టర్ ఉన్నట్టున్నాడు.
మ్యాగీ వేది తెలంగాణ కావాలనుకుంటున్నారా మీరు? నీ యబ్బ ఆగండ్రా మీరు.
పిచ్చి పిచ్చి.